లొంగిపోయామన్నమాట. ఒక పరవశం. ఎంఏ స్టూడెంట్గా ఉన్నప్పుడు మాకు అప్ప Devulapalli కృష్ణశాస్త్రి గారి పుస్తకం మాకు టెక్స్ట్ బుక్గా ఉండేది. నేను మళ్ళీ అధ్యాపకుడు అయిన తర్వాత ఎంఏ విద్యార్థులకు Devulapalli కృష్ణశాస్త్రి గారి పుస్తకం పాఠ్య పాఠ్యాంశంగా వాళ్ళకి పాఠాలు చెప్పాను. కృష్ణశాస్త్రి గారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే తక్కిన జా జానపద జ్ఞానపద లలిత సంగీత కవుల కన్నా వారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇంగ్లీష్లో చిజిలింగ్ అంటారు. చిజిలింగ్ అంటే చెక్కటం. ఒక పదానికి ఆ స్థానంలో పొదగటం కోసం ఆయన కొన్ని రోజులు కొన్ని రాత్రులు కూడా శ్రమిస్తాడు. ఇది అందరూ చేసే పని కాదు. నిత్యవేగి నా చేతము శబ్దమేరుటకు చిన్నము నిల్వదు భావతీవ్రతం అంటే ఇది గుణమా అవగుణమా అని ఒకరు ప్రశ్నించారు. నిత్యవేగి నా చేతము శబ్దమేరుటకు చిన్నము నిలవదంటే ఎట్లా నిలపాలి? సమాధి స్థితిలోంచే పదాలు రావాలి. కృష్ణశాస్త్రి గారు ఒక్కొక్క మాట, ఇప్పుడు మనం త్రాసులో ఒక వస్తువుని వేసి తూస్తామండి, తూస్తే అది కిలో అరకిలో పది గ్రాములో ఉంటుంది. మహాకవులకు శబ్దం యొక్క బరువు తెలుస్తుంది. అంటే ప్రతి శబ్దానికి ఒక వాసన ఉంటుంది, ఒక సువాసన ఉంటుంది. ఒక్కొక్క శబ్దానికి ఒక్కొక్క బరువు ఉంటుంది. కొన్ని శబ్దాలు తేలిగ్గా ఉంటాయి, కొన్ని శబ్దాలు బరువుగా ఉంటాయి. ఆ శబ్దం ఆ స్థానంలో తమిళ సాహిత్యంలో కూడా అలాంటి వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారు, లేరు అని నేను అనటం లేదు. కృష్ణశాస్త్రి గారి సాహిత్య జీవితాన్ని మనం రెండు మూడు రకాలుగా విభజించవచ్చు. ఒకటి పద్య కవిత్వం, రెండు గేయ కవిత్వం, తర్వాత వారు రచించినటువంటి రేడియోలో పనిచేసినప్పుడు రచించినటువంటి నాటికలు, రేడియో నాటికలు, అవన్నీ ఒక విభాగం. తర్వాత చలనచిత్ర గీతాలు. చలనచిత్ర గీతాల వల్ల మాత్రమే ఆయనకు ప్రసిద్ధి వచ్చింది అని మనం చెప్పలేము. చలనచిత్ర గీతాల వల్ల ఆయనకు మాస్ పాపులారిటీ, మాబ్ పాపులారిటీ వచ్చి ఉండవచ్చు. కానీ ఆ గీతాలు రాయకపోయినప్పటికీ కూడా ఆయన మహాకవుల, తెలుగులో ఉన్న మహాకవుల సరస్సులో కూర్చో తగినటువంటి వాడే, ఏం సందేహం లేదు. చాలామంది ప్రశ్నించారు, మల్లేశ్వరి చిత్రం ఎందుకంటే అంత గొప్ప చిత్రం అయింది అని. దానికి చాలామంది చాలా వ్యాఖ్యానాలు చెప్పారు. రాజేశ్వరరావు గారి సంగీతం వల్ల అది మహా కళాఖండంగా మారిపోయిందండి. కళాఖండం అంటే కళాఖండ స్వీట్ అన్నమాట. అది మహా కళాఖండంగా మారిపోయింది అని కొంతమంది చెప్పారు. కాదండి, భానుమతి గారి పాడటం వల్ల, లేదు ఎన్టీఆర్ గారి నటన వల్ల, ఇవన్నీ నిజాలే. వీటన్నింటితో పాటు కృష్ణశాస్త్రి గారి కలం బలం వల్ల కూడా అది కళాఖండంగా మారిపోయింది.
అక్కడ కూడా నేను వెళ్ళేవాడిని వాళ్ళ ఇంటికి. కానీ ఆ పరిచయం ఈ సాహిత్య పరిచయం కన్నా తక్కువ పీరియడ్, కాల పరిమితి తక్కువ. సాహిత్య పరిచయం అంటే వారి సమగ్ర సాహిత్యాన్ని అధ్యయనం చేశారు కాబట్టి చదవటం, చదివించడం పిల్లల చేత, అంటే మా విద్యార్థుల చేత. కృష్ణశాస్త్రి గారి యొక్క బరువు ఏమిటో మాకు తెలుసు. వర్డ్స్ వర్త్ అంటారు ఇంగ్లీష్లో, అట్లా ఈయన వర్త్ ఏమిటో మాకు తెలుసు. వర్డ్ ఆయన ప్రతి పదంలోనూ ఎంత వర్త్ ఉందో వర్డ్స్ వర్త్ ఆయన మాకు తెలుసు. కృష్ణశాస్త్రి గారి గొప్పతనం. ఒక జాతిలో ఒక కృష్ణశాస్త్రి గారు పుట్టాలి అంటే సుమారు ఆ జాతి ఒక నూరు సంవత్సరాలు తపస్సు చేస్తుంది. కళా తపస్సు చేస్తే ఒక కృష్ణశాస్త్రి పుడతాడు. ఈ తొలి పలుకులు ఇవే మలి పలుకులు, అన్ని పలుకులు, చిలక పలుకులు. ఇక తర్వాత కార్యక్రమం మొదలు పెడదాం.